పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను మటుకు చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి వర్ధిల్లాలని ఆ భగవంతుణ్ణి సదా ప్రార్థిస్తున్నాను. మీ అందరికీ కూడా ఏదో ఒక వీడియో చేసి చూపెడదాము అనే పరిస్థితిలో రోజుకొకటి, రోజు రోజు విడిచి రోజు అలా పెడుతున్నాను. అయితే ఇప్పుడు నేను చేసే స్నాక్ ఏంటంటే టిఫిన్ ఐటెం అండి. ఇది టిఫిన్ ఐటెం ఏంటంటే ఎప్పుడు కూడా ఆంధ్ర స్పెషల్ అంటారు. ఆంధ్ర స్పెషల్ కన్నా ఉభయ గోదావరిలో స్పెషల్ అంటే చాలా నప్పుతుందండి. ఇది ఇళ్ళకి ఏ చుట్టాలు వచ్చినా పెందరాడే ఈ టిఫిన్ చేసి పెడితే చాలా బాగుంటుంది అనుకుంటారు. అది ఏంటనుకుంటున్నారా మీరు? పెసరట్టు అండి. పెసరట్టు కూడా ఆషామాషిగా కాకుండా నేను రాత్రే పెసలు నానబెట్టాను. ఇదిగో దీనికి కావాల్సిన చూడండి, ఇదిగో పెసలు రాత్రికి నానపోసానండి. ఇవి రాత్రి బాగా నానపోసాను. కడిగేసి గాలించి ఇక్కడ పెట్టారు, రాళ్ళు ఏమన్నా ఉన్నాయేమో అని. ఇందులోకి ఇప్పుడు ఇదిగో ఉప్పు, జీలకర్ర, కొన్ని అల్లం ముక్కలండి. ఈ మిక్సీలోనూ గ్రైండర్లో మీకు ఎలా వీలైతే అలా రుబ్బుకుందరు కానీ దాంట్లో వేస్తానండి. కొన్ని ముక్కలు మటుకు పైన వేస్తాను. నేతితోటే వేస్తానండి పెసరట్టు. నేను నూనె అస్సలు ఉపయోగించను, ఎప్పుడూ కూడా ఇంట్లో చేసిన నేతితోటే వేస్తాను. అయితే ఇప్పుడు ఏంటంటే మీరందరూ కూడా ఈ పెసరట్టు పిండి రుబ్బటంలో కూడా చాలా పెర్ఫెక్ట్గా రుబ్బాలండి. బాగా మెత్తగా రుబ్బకూడదు. బాగా ఇదిగో ఉల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, అల్లం, పచ్చిమిరపకాయ అండి, నెయ్యి. అయితే బాగా మెత్తగా రుబ్బకూడదండి, బాగా క్రంచీగా రావు. కొంచెం గరుగ్గా రుబ్బి నేను ఎలా రుబ్బానో మీకు చూపెడతాను. ఇదంతా మిక్సీలో వేశాక మీకు పిండిని నేను ఎలా రుబ్బానో ఎలా చేశానో అన్నీ మీకు చూపెడతాను. మీ వీడియోలోకి వెడదాం. ఇదిగోనండి పిండి చూసారా? ఇదిగో పిండి ఇలా చూడండి, మరీ మెత్త కాటుకులా రుబ్బకూడదండి, రుబ్బితే బాగోదు. ఇలాగా కొంచెం బరగ్గా రుబ్బితే కరకరలాడుతూ వస్తుంది. పెసరపప్పు తొందరగా ఉప్పు ఎక్కువైపోతుందండి. ఓయ్, కొద్దిగా వేసుకోండి, కమ్మగా ఉండాలి అట్టు. ఎంచేతంటే ఉప్పు ఎక్కువైందనుకోండి ఎవరు తినలేరు. ఇదిగో ఇలాగా ఇలా రుబ్బుకున్నారనుకోండి ఎంత బాగా వస్తుందో అట్టు మీరే చూద్దరు. కానీ పెసరట్లో కొన్ని టిప్స్ చెబుతానండి, చివరి దాకాను చూడండి. అయితే పెసరట్టుకి పిండి రుబ్బటం ఒకటి చూపెట్టాను. నెక్స్ట్ ఇది ఏం చేయాలంటే నేను టైం వేస్ట్ ఎందుకని నేను ఇది వెలిగించానండి. అది పెసరట్టుకి పెనం బాగా కాలాలి, లేకపోతే అంటుకోదన్నమాట. ఇదిగో ఇలా దేనితో దేనితోటైనా ఇలా అనేసి పూర్వం అట్లకాడ గుడ్డ చుట్టి నూనెలో ముంచి అలా వేసేవారండి అప్పట్లోను. మరి ఎందుకు వేసేవారో నాకు తెలీదు. అలాగా కొంచెం బాగా కాలింది. ఇప్పుడు నేను ఈ పిండిలోను రుబ్బేటప్పుడు పచ్చిమిరపకాయలు కాసిన అల్లం ముక్కలు వేసానండి. అల్లం ముక్కలు వేస్తేను కొంచెం దాంట్లో నలిగినా కొంచెం దీంట్లో కూడా బాగుంటుందని అలా వేసాను అన్నమాట అండి. అదిగో. అయితే ఇంకో టిప్ ఏంటంటే, మీరు ఫ్లాట్గా ఉన్న గరిటె తీసుకోవాలి, గుంట గరిటెలా తీసుకోకూడదు. ఇదిగో చూడండి, మధ్యలో వేసి ముందర చివర్లు తడప, చివర్లు తీయాలి. ఇలాగా ఇలాగా ముందర చివర్లు జరపాలి. జరిపితే వెడల్పోతుంది. అప్పుడు మీకు కావలసిన దళసరిలో వేసుకోవచ్చు. కావలసిన సాధారణంగా మీరు పెసరట్టు పలచగా వేస్తేనే బాగుంటుందండి. అప్పుడు ఏం చేయాలంటే, ఇదిగో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా అల్లం ముక్కలు, ఇలాగా కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు ఇలా వేసేసి కొంచెం ఇలాగ అంటించుకుని అప్పుడు మనం దీని మీద మళ్ళీని నెయ్యి వేసుకోవాలి. ఇలా సన్నగా చక్కగా అలా వేగుతాయి. మధ్యలోనూ అల్లం ముక్కలు, జీలకర్ర ఇవన్నీ పైత్యం ఉండదండి. అసలు పెసరట్టు తింటేనే పైత్యం అనేది ఉండదు. చక్కగా చేసి పెట్టేవారు మా చిన్నతనాల్లో, చాలా బాగా చేసి పెట్టేవారు. కానీ ఎర్రగా కాలాలండి ఎప్పుడూ కూడా పెసరట్టు అనేది చక్కగా ఎర్రగా కాలాలి. దీనికి ఉప్మా కూడాను చాలామంది కాంబినేషన్ పెట్టుకుని చేసుకుంటారండి. అలా ఉప్మా చేసుకుని మధ్యలో పెట్టుకుని చాలామంది తింటారు. కొందరేమో ఉత్తి పెసరట్టే తింటారు, కొందరేమో ఉప్మా వేసుకు తింటారు, అలా తింటారన్నమాట అండి. ఎప్పుడూ కూడా మన పెసరట్టు ఎర్రగా మాట కాలితేనే అది కరకరలాడుతూ ఉంటుందండి. అది కాలుతుంది ఇంకాను, కంగారు పడకూడదు తీసేటప్పుడు. అదిగో ఇంకా పలచన వేయాలండి, ఇంకా కూడా పలచన వేయాలి. మొట్టమొదటి అట్టు కదా, ఒక్కోసారి రాని వాళ్ళకి చిరిగిపోతుంది, అది కూడా ఉంది. మొదటట్టుగా ఉక్కుని రాదండి. అయితే దాని గురించి మీరేం బెంగెట్టుకోక్కర్లేదు, అదే వస్తుంది. ప్రతి కృషితో నాస్తి దుర్భిక్షం అని కృషి చేస్తుంటే ఎటువంటిది ఉండదు. అలాగే ట్రై చేసుకుంటూ నెమ్మదిగా రాని వాళ్ళు నేర్చుకోండి. అది ఇప్పుడే ఎర్రబడుతోంది, కానీ బాగా ఎర్రబడేలాగే కాల్చుకోవాలండి. పెసరట్టు అనేది చాలా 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 ఎర్రగానే కాల్చుకోవాలి. ఇదిగో అలా వేసుకుని దీంట్లో వేసినవన్నీ కూడా మంచివేనండి. అల్లం, పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఈ ఉల్లిపాయ అన్నీ కూడా మంచివే. కాబట్టి మీరు అందరూ కూడా నేను ఏ పాళ్ళలో చేశానో ఏంటో చూసి మీరు అందరూ కూడా అలా వేసుకోండి, చాలా బాగుంటుంది. టిఫిన్ ఏంటంటే 2 పెసరట్లు తింటే కనుక కడుపు నిండా కూడా బాగుంటుందండి చక్కగాను. అదిగో ఆ ఊడకుండా ఇలా మనం దాన్ని గట్టిగా నొక్కి పెట్టి వేసేస్తే అలా పెసరట్లు బాగుంటాయి. అలాగా ఇప్పుడు మళ్ళీ 4 నీళ్ళ చుక్కలు చల్లుకుని అలా వేసి, నేను కొంచెం దళసరి వచ్చిందండి, అందుకని నేను పలచనగా నీళ్ళు పోస్తున్నాను. ఎంత పలచన చేసుకుని వేసుకుంటే అంత బాగుంటాయి పెసరట్లు, చాలా చాలా బాగుంటాయండి. ఇదిగో చూడండి, అలా వేసాక మీరు చివర్లు ఇదిగో ఇలా చూసారు, ఇలా తిప్పేయాలి. అలాగా ఎంత స్పీడ్గా తిప్పితే అంత స్పీడ్గా ఇది అవుతుంది. అది రొటేట్ అవ్వకుండా అలా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదిగో అల్లం ముక్కలు, మళ్ళీ మామూలే, ఇదిగో జీలకర్ర, ఇదిగో ఉల్లిపాయలు, అదిగో చూసారా, అలా ఉల్లిపాయలు వేసుకుని ఇప్పుడు మనం ఎటువంటి నూనె కూడా ఉపయోగించకూడదండి. పెసరట్టు అంటే నేతి పెసరట్టే. ఇంకా అదిగో మధ్యలో కూడా వెయ్యాలి చక్కగా. మేమైతే నేతితోటే వేసుకుంటామండి. చాలామంది నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనెతో వేసుకుంటారేమో నాకు తెలియదు, కానీ నేతి పెసరట్లు, దీనికి కాంబినేషన్ ఏమో అల్లం పచ్చడి, ఇలా రకరకాలుగా మీకు అల్లం పచ్చడి కూడా దీంట్లో ఎలా చేసి పెట్టాలో నేను చెబుతాను. ఇదిగో ఈ అట్లా కాడతోటి ఇదిగో ఇలాగా నొక్కేయాలండి, దీంట్లోకి వెళ్ళిపోతాయి. అప్పుడు మీరు తిరగేసి వేసినప్పుడు రాలిపోకుండా మధ్యలో అలా బైండ్ అయిపోయి ఉంటాయి. అంచేత ఇదిగో ఇది కూడా కాలాక మీకు మంచి చూపెడతాను. ఇదిగోనండి కాలినప్పుడు మీకు అలా వేడి రావాలి. వేడి వస్తే కాలినట్టు లెక్క. ప్రతిసారి ముందరే నెయ్యి వేయకండి. నెయ్యి వేస్తే ఇదో టిప్పండి, నెయ్యి కానీ నూనె కానీ వేస్తే పైకి లేచిపోతుంది గరిటతో పాటు. గరిటతో పాటు లేచిపోయి ముడుచుకుపోతుంది అట్టు అంతాను. ఇదిగో చూసారా నేను ఎలా వేస్తున్నానో చూడండి. ఇలా వేసి ఇదిగో చుట్టూ ముందర చుట్టూ తిప్పాలి. అలాగా చుట్టూ తిప్పితే ఇది ఎక్స్పాండ్ అవుతుంది బాగా. అదిగో అయ్యాక దీన్ని మీకు ఎంత పెద్దది కావస్తే అంత పెద్దది వేసుకుని అట్టు దళసరి మటుకు వేయకండి. దళసరి వేస్తే అస్సలు బాగోదు. పెసరట్టు ఎప్పుడు కరకరలాడుతూ ఉండాలి. మీకు ఉల్లిపాయలు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, నేను సమానంగా వేస్తున్నాను. వేసిన వెంటనే ఇది పచ్చిగా ఉంటుంది కాబట్టి దీని మీద ఇలా నొక్కేయాలి. నొక్కితే మనం తిరగేసినప్పుడు అవి రాలిపోకుండా ఉంటాయి. ఇలాగా ఇలా నొక్కేస్తే దాన్ని అతుక్కుపోతాయి చక్కగాను, అతుక్కుపోయి చక్కగా వస్తాయి. ఇప్పుడు చుట్టూరా నెయ్యి వేసుకుందాం.
వేస్తే ఎర్రగా కరకరకరలాడుతూ వస్తాయి. ఇది వేసాక ఇంకోటి మీకు ఎలా వేయాలో నేను చూపెడతాను. అట్టును పెద్దది ఎలా చేయాలో, చిన్న పిండైనా పెద్దగా చేసే టిప్పు నేర్చుకోండి. కొద్దిగా పిండి వేసినా కూడా పెద్ద అట్టు ఎలా వేయాలి అని మీ టిప్పు మీకు చివరి దాకా చూస్తే మీకు తెలుస్తుంది. అంటే ఒకచోటే పిండి అట్టు వేసేస్తే అలాగే ఉండిపోతుంది. కానీ ఫస్ట్ మనం ఎలా నెరపాలి, ఎంత పెద్దది చేయాలి అనేది చేసుకుని మధ్యలో కవర్ చేసుకుంటే మీరు తక్కువ పిండి వేసినా పలచగా చక్కగా వచ్చేస్తుంది. ఇదిగో చూసారా ఎలా లేచిపోతుందో, అదిగో అలా రావాలి పెసరట్టు మనం వేసామంటే అంత బాగా వస్తుంది. నెయ్యితో వేస్తాం కాబట్టి చాలా బలం అండి, పిల్లలకు కూడా చాలా బాగుంటుంది ఇది. చక్కగా పిల్లలకి నేను ఎలా వేసానో మీరు కూడా పెద్దవాళ్ళకి వాళ్ళకి వేసి చూపెట్టండి. ఇదిగో ఈ అట్టు తిరగేస్తాను చూడండి, ఏ కలర్లో తిరగేస్తున్నాను అదిగో చూసారా ఎంత ఎర్రగా కాలిందో. అలా కాలాలి, అలా కాలాలి. ఇది మీరు ఎలా వేసినా ఉల్లిపాయలు రాలిపోవట్లేదు చూసారా. అదిగో ఇది కూడా కాలాక ఇంకోటి వేసి మీకు చూపెడతాను. ఇదిగోనండి, మీకు తక్కువ పిండితోటి ఎలా ఎక్స్పాండ్ చేయాలనేది టిప్పు చూపెడుతున్నాను మీకు ఇప్పుడు. ఇదిగో ఇప్పుడు మధ్యలో సెంటర్లో వేసుకుని దీన్ని చుట్టూ తిప్పాలి. ముందర ఇలా చుట్టూ తిప్పాలి. చుట్టూ తిప్పేస్తే పెద్దదైపోతుంది. ఒక్క గరిటె పిండికి చూసారు ఎంత పెద్దదైపోయిందో, అది ఇంకా పెద్దదవుతుంది. అదిగో తక్కువ పిండితో ఎలా చెయ్యాలి అని అట్టు ఇంత పెనం అంత అట్టు ఎలా చెయ్యాలి అనేది మీకు చూపెట్టా. ముందర చుట్టూరా తిప్పాలి. చుట్టూరా తిప్పితే ఈ మధ్యలో తర్వాత తిప్పుకోవచ్చు. ఇదిగో ఉల్లిపాయ, అల్లం, ఇదిగో జీలకర్ర వేసేసి మామూలుగా దీన్ని నెమ్మదిగా దీన్ని ఇలాగా అతికించండి. ఇలా అతికించాలి, ఇలాగా ఇలా అతికించి అప్పుడు నెయ్యి వేయాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో అట్లు, ఎంత ఎర్రగా చక్కగా అలా ఎలా వచ్చాయో చూసారా. అలా రావాలి. వేడివేడిగా తినేయాలండి. వేడివేడిగా తింటేనే బాగుంటాయి. అసలు ఎప్పుడు కూడా పెసరట్టు అనేది వేడివేడిగా తినాలి. ఉప్మా చేసుకు కూడా దీంట్లో పెట్టుకు చాలామంది తింటారండి. కొందరేమో విడిగా తింటారు, ఎవరిష్టం వాళ్ళది. ఉప్మా పెసరట్టు లోపల పెట్టుకుని రాసి తింటారు. కొందరు విడివిడిగా అల్లం పచ్చడితోటి తింటారు. ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరి టేస్ట్ వాళ్ళది. అది అలా కాలుతుంది. కాలాక చూడండి మళ్ళీ అలా తిప్పుతాను. కానీ ఇవి మటుకు పడవండి, ముక్కలు పడవు. కొందరు అట్లు వేస్తేను ఇంకా స్టవ్ నిండా ముక్కలు పడిపోతూ ఉంటాయి. అలా పడకూడదు. ఇందులోనే ఇలాగా బైండ్ అయిపోయి కూర్చుంటే చక్కగా మనం తినడానికి కూడా బాగుంటుంది. మీరు ఎర్రగా కాలాకే తీయండి. బుత్తినే గబగబా తీసేసామనుకోండి బాగోదు. ఇదంతా కాలాక మీకు ఎర్రగా కాలాక మళ్ళీ చూపెడతాను నేను.
ఇదిగోనండి మీ అందరి కోసం కరకరలాడుతూ కమ్మని పెసరట్టు. అయితే వేడివేడిగా నేతి పెసరట్లండి ఇవి. ఇవి ఎవ్వరి ఇంటికి చుట్టాలు వచ్చినా ఈ పెసరట్టు టిఫిన్ పెడితే ఎంత పొంగిపోతారోనండి. నాకు తెలుసున్నంతలో నా చిన్నతనం నుంచి బోల్డన్ని పెసలు అవి పండేవండి ఇంట్లోనూ. మా అమ్మమ్మగారు వాళ్ళు ఎవరు వచ్చినా ముందర పెసరట్టు, పూరి కూడా చేసేవారు కాదండి. నాకు తెలిసినంతలో ఎక్కువ ఉప్మా అని, పెసరట్టు అని, ఇడ్లీ అనే వేసేవారండి. వాటితోటి మాకు చిన్నప్పటి నుంచి కూడా నేతి పెసరట్లు బాగా అలవాటు. ఎంత పలచగా వేసుకుంటే అంత బాగుంటాయండి. దొంగల్లా వేసుకోకూడదు, బాగోవు అసలు, ముద్ద ముద్దల కింద వచ్చేస్తాయి. దీన్ని నేను ఏ రీతిలో ఎలా రుబ్బాను ఏంటి అనేది చూడండి. మీరందరూ కూడా నేను చెప్పిన టిప్స్ తోటి పిండి రుబ్బుకుని ఈ పెసరట్లు వేసి నేతితోటి కాకపోతే నూనె లేని, నెయ్యి లేని వాళ్ళు నూనెతో వేయండి. నేను అలవాటు మూలాన ఎలా చెబుతున్నాను ఏమనుకోకండి, దాంతోటైనా బాగానే ఉంటాయి. ఇలా వేసి మీ పిల్లలకి పెద్దలకి ముఖ్యంగా పెట్టి మీరు తిని ఆనందించండి. మీ ఈ వీడియో ఎవరికైనా సరే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండాను. Thank you very much.